వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ నెంబర్ 24కి అందరికీ కూడా స్వాగతం. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో వర్షాభావం ఏ విధంగా 2025 సంవత్సరంలో ఉండబోతుంది, అలాగే ఏ విధంగా ఎండల తీవ్రత ఉండబోతుంది, రాయలసీమ, దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్ర, ఉత్తరాంధ్ర పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది గత ఎపిసోడ్లో అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాతావరణ అప్డేట్స్ అన్నీ కూడా పూర్తి చేసుకుని తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి రానున్న రోజుల్లో ఎపిసోడ్ రూపంలో మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఈరోజు ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో 2025 సంవత్సరంలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముఖ్యంగా కొన్ని లక్షల కుటుంబాలు ఈ హైదరాబాద్ నగరంలో నివాసం చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, వ్యాపారస్తులు కానీ, రాజకీయ నాయకులు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పెద్ద పెద్ద వాళ్ళ అందరూ, పేదవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా కొన్ని లక్షల కుటుంబాలు ముఖ్యంగా జీవనాధారం ఈ హైదరాబాద్ నగరంలో సాగిస్తూ ఉంటాయి. కాకపోతే కొన్నిసార్లు వచ్చే వరదల వల్ల కానీ, కొన్నిసార్లు ఎదురయ్యే ముఖ్యంగా కరువు పరిస్థితుల వల్ల కానీ చాలా చోట్ల హైదరాబాద్ నగర ప్రజలు కూడా నష్టపోతూ ఉంటారు. మరి 2025 సంవత్సరంలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, వర్షాలు సకాలంలో కురుస్తాయా లేదా అనే దాని గురించి ఒకసారి ముందుగా మనం చూసుకుంటే, ఇప్పటికే జనవరి నెలలో పూర్తిగా మనం చెప్పిన విధంగానే హైదరాబాద్ నగరంలో చలి తీవ్రత అయితే కొనసాగింది. ఫిబ్రవరి నెలలో ఎండల తీవ్రత తారాస్థాయికి చేరుతుందని మనం చెప్పడం జరిగింది. మనం చెప్పిన విధంగానే ఫిబ్రవరి నెలలో ప్రస్తుతం అయితే ఎండల తీవ్రత తారాస్థాయికి దాదాపు 36 డిగ్రీల నుండి 40 డిగ్రీల వరకు కొనసాగుతుంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో మనకి ఎండల తీవ్రత ఇంకాస్త పీక్స్, అంటే దాదాపు 42 డిగ్రీల నుండి 48 డిగ్రీల మధ్యలో అత్యధికమైన ఉష్ణోగ్రతలు హైదరాబాద్ నగరంలో మార్చి, ఏప్రిల్, మే నెలలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఫిబ్రవరి చివరి వారంలో కూడా అక్కడక్కడ కొన్ని అకాల వర్షాలు అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. నిన్న కూడా మనం కొన్ని ప్రాంతాల్లో అయితే, మొన్న కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు చూడటం జరిగింది. కాబట్టి అకాల వర్షాలు మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో హైదరాబాద్ నగరంలో దాదాపు తక్కువలో తక్కువగా 5 రోజులు, ఎక్కువలో ఎక్కువగా 20 రోజులు, అంటే కనీసం 5 రోజుల నుంచి ఎక్కువగా 20 రోజుల వరకు మనకి మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో అకాల వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇదేంటి ఎండాకాలం కదా, అకాల వర్షాలు ఎందుకు ఉంటాయి అని మాత్రం అనుకోకండి. ఖచ్చితంగా మనకి అకాల వర్షాలు హైదరాబాద్ నగరంలో కూడా చూడటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఇక అకాల వర్షాలు ఏ విధంగా ఉంటాయంటే ఉదయం సమయంలో భారీ ఎండలు, మధ్యాహ్నం సమయంలో భారీ ఎండలు ఉంటాయి. 3 తర్వాత వాతావరణం మారి ఒక్కసారిగా అంటే అనుకోని పరిస్థితుల వల్ల ఒక్కసారిగా అనుకోకుండా వర్షాలు అయితే మొదలవుతాయి. అంటే మనం చూసుకుంటే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 3 గంటల వరకు ఎండల తీవ్రత పీక్స్లో ఉంటే ఒక్కసారిగా వాతావరణం మారి, అంటే మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత తర్వాత ఒకేసారి అనుకోకుండా వాతావరణం మారి వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి ఆ సందర్భంలో ఒకటి రెండు చోట్ల హైదరాబాద్ నగరంలో వడగళ్ళు కూడా పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే మార్చి, ఏప్రిల్, మే నెలల్లో అకాల వర్షాల ముప్పు అయితే హైదరాబాద్ నగరానికి కూడా ఉంది. కొన్ని చోట్ల అత్యధికమైన వర్షాలు కూడా నమోదవుతాయి. ఇక ముఖ్యంగా మార్చ్, ఏప్రిల్, మే నెలలో హైదరాబాద్ నగరంలో పూర్తిగా కూడా ఎండల తీవ్రతతో పూర్తిగా కూడా మనకి చాలా చోట్ల తాగునీటి సమస్య అయితే ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా రోజువారీ వాడకానికి సంబంధించిన నీళ్ళ పరిస్థితి కానీ, అలాగే తాగటానికి సంబంధించిన నీళ్ళ పరిస్థితి కానీ చాలా పూర్తిగా కూడా అధ్వానంగా మారే సూచనలు అయితే ఉన్నాయి. చాలా ఇబ్బందికర పరిస్థితులు అయితే రానున్న రోజుల్లో హైదరాబాద్ నగరంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని నగర ప్రజలందరూ అలాగే ముఖ్యంగా తాగునీటికి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రోజువారీ వాడుకునే నీళ్లు కానీ అందరూ కూడా పొదుపుగా జాగ్రత్తగా వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల నీటి సమస్య అయితే హైదరాబాద్ నగరంలో మనము మార్చ్, ఏప్రిల్, మే నెలలో చూసే అవకాశం ఉంది. ఇప్పటికే నీళ్ల సమస్య అయితే మొదలైంది హైదరాబాద్ నగరంలో. ఇది రానున్న రోజుల్లో ఇంకాస్త పెరిగే అవకాశం అయితే ఉంది. అలాగే ప్రతి ఏరియాలో కూడా ట్యాంకర్లకు చాలా డిమాండ్ అయితే హైదరాబాద్ నగరంలో రానున్న రోజుల్లో పెరగబోతుంది. ఇక మనం చూసుకుంటే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ నెలలు మనం చూసుకుంటే ఈ 4 నెలల్లో హైదరాబాద్ నగరంలో అత్యధికమైన చోట్ల వర్షాలు మనం పడటానికి అవకాశాలు అయితే మనము అనుకోవచ్చు. ఎందుకంటే మనం చూసుకుంటే ఏదైతే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ నెలలు ఉంటాయో ఎక్కువగా మనకి అల్పపీడనాలు ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడతాయి. ఆ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాలు కాస్త ఛత్తీస్గఢ్ వైపుగా వచ్చే క్రమంలో మనకి హైదరాబాద్ నగరం వైపుగా ఎక్కువగా అయితే మనకి వర్షాభావం అయితే కురిపించే సూచనలు అయితే ఉంటూ ఉంటాయి. కాబట్టి అల్పపీడనాలు ఎప్పుడైతే తీరాన్ని తాకుతాయో, తీరాన్ని తాకి ఛత్తీస్గఢ్ వైపుగా అలాగే ఉత్తర తెలంగాణ వైపుగా వస్తాయో ఆ సందర్భంలో మనకి ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్ల ప్రభావంతో మనకి వర్షాలను అయితే మనం చూసే అవకాశం ఉంది. తుఫాన్ అయితే ఏర్పడే అవకాశం లేదు, కానీ జూన్ నుంచి మనకి సెప్టెంబర్ వరకు అల్పపీడనాలు, వాయుగుండాల ప్రభావంతో వర్షాలు ఒక పక్కన, మరొక పక్కన నైరుతి ఋతుపవనాల ప్రభావంతో జూన్ నుంచి వర్షాలు అయితే మనకి మొదలయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో హైదరాబాద్ నగరంలో తక్కువగానే వర్షాలు ఉంటాయి. మనం చూసుకుంటే అక్టోబర్ ఆఫ్టర్ మిడ్ అంటే అక్టోబర్ సగం తర్వాత మనకి హైదరాబాద్ నగరంలో వర్షాలు తక్కువైపోతాయి. మ్యాక్సిమం నవంబర్, డిసెంబర్ నెలల్లో మనం చూసుకుంటే మిగిలిన ప్రాంతాల్లో కొన్ని కొన్ని చోట్ల వర్షాలు ఉన్నప్పటికీ చాలా తక్కువగా అయితే 2025 సంవత్సరంలో మనము హైదరాబాద్ నగరంలో అక్టోబర్ మధ్య నుంచి చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏదైనా తుఫాను కానీ, అల్పపీడనం కానీ, వాయుగుండం కానీ తెలంగాణ రాష్ట్రం వైపుగా వస్తేనే నవంబర్, డిసెంబర్ నెలల్లో వర్షాలను అయితే చూస్తాం. ఎందుకంటే ఈశాన్య ఋతుపవనాలు మనకి అక్టోబర్ చివరిలో వస్తాయి.
ఈశాన్య ఋతుపవనాలు మనకి ఎలాంటి ప్రభావం అయితే హైదరాబాద్ నగరంలో చూపించడానికి అవకాశం అయితే లేదు. ఎక్కువగా నైరుతి ఋతుపవనాలు కానీ అలాగే జూన్ నుంచి సెప్టెంబర్ వరకు ఏర్పడే అల్పపీడనాలు ఎక్కువగా అయితే మనకి హైదరాబాద్ నగరంపై ప్రభావం చూపించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఇప్పటికే జనవరి నెల పూర్తయింది చలి తీవ్రతతో, ఫిబ్రవరి నెల ఎండలతో, అలాగే అక్కడక్కడ ఒకటి లేదా రెండు చోట్ల అకాల వర్షాలు సాయంత్రం సమయంలో ఉంటాయి. మార్చ్, ఏప్రిల్, మే నెలలో భారీ ఎండలు పతాక స్థాయికి చేరుకుంటాయి. అలాగే సాయంత్రం సమయంలో ఉరుములు, అంటే ఒక పక్కన ఉరుములు, మరొక పక్కన ఈదురుగాళ్ళు, ఇంకో పక్కన వర్షాలు, ఇవన్నీ కలయిక ఒకటి రెండు చోట్ల వడగళ్ళు కూడా మనకి 5 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో మనకి హైదరాబాద్ నగరంలో చూసే అవకాశం ఉంది. జూన్ నుంచి సెప్టెంబర్ వరకు సమృద్ధిగా వర్షాలు, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మ్యాక్సిమం తక్కువగా, అంటే ఈ 3 నెలల్లో చాలా తక్కువ చోట్ల మాత్రమే, తక్కువ ప్రాంతాల్లో మాత్రమే హైదరాబాద్ నగరంలో వర్షాలు ఉండటానికి సూచనలు 2005 సంవత్సరంలో గత సంవత్సరాల పరిస్థితిని అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏ విధంగా ఉంది అనే దాన్ని బట్టి ఒక నివేదిక బట్టి మీకైతే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఓవరాల్గా పరిస్థితి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంలో 2020వ సంవత్సరంలో మనకి వరదలు వచ్చాయి. అలాగే 1908వ సంవత్సరంలో వరదలు వచ్చాయి. అలాంటి వరదలు కూడా మనం చూడటానికి అవకాశాలు ఈ సంవత్సరం అయితే కనిపిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో మనం అంచనా కూడా వేయొచ్చు, అయితే వరదలు ఉండొచ్చు, లేదంటే తక్కువగా ఉండొచ్చు వర్షాలు. కాబట్టి ఓవరాల్గా మనం ఈ సంవత్సరం గత సంవత్సరం లాగే మంచి వర్షాలను హైదరాబాద్ నగరంలో ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉంది. అలాగే కొన్ని ఏరియాల్లో లోతట్టు ప్రాంతాలు ఈ సంవత్సరం కూడా హైదరాబాద్ నగరంలో మునగటానికి సూచనలు అయితే ఉన్నాయి. మూసీకి కూడా మంచిగానే నీరు ఉధృతి పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే వర్షాకాలం వచ్చిన సమయంలో ముఖ్యంగా ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. దయచేసి ఎవరు కూడా ప్రయాణాలు అయితే మానుకోండి. వర్షాలు తగ్గిన తర్వాత వర్షాకాలంలో అప్పుడు మాత్రమే బయటకు అడుగు పెట్టండి. ఎందుకంటే చాలా చోట్ల ముఖ్యంగా మనం చూసుకుంటే డ్రైనేజీల్లో పడి చాలామంది అయితే చనిపోతున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. రానున్న రోజుల్లో కూడా అకాల వర్షాలు అయితే ఉంటాయి, జాగ్రత్తలు తీసుకోండి. వర్షాలు మొదలైన సందర్భంలో మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ముఖ్యంగా మార్చ్, ఏప్రిల్, మే నెలలో 2 వరకు ఎండల తీవ్రత ఉంటుంది. ఒక్కసారిగా వాతావరణం మారి ఒక్క 5 నిమిషాల్లో వాతావరణం మారి ఒకసారిగా వర్షాలు అయితే మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా 2025 సంవత్సరంలో హైదరాబాద్ నగరంలో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఎపిసోడ్ నెంబర్ 24లో మీకు క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో మిగిలిన జిల్లాల్లో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది రానున్న ఎపిసోడ్లో అప్డేట్ అయితే ఇస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.